ఇక మలిదశ తెలంగాణ ఉద్యమకారుల హక్కుల సాధనకే ఉద్యమిస్తామని మలిదశ తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు సామా అంజిరెడ్డి అన్నారు. తొమ్మిదేళ్లుగా స్వార్థపరులు గద్దెనెక్కి వ్యవహరించిన తీరు తమను తీవ్రంగా కలిచివేసిందని ఆవేదన వ్యక్తం చేశారు. తెలంగాణ వ్యాప్తంగా ఉన్న ఉద్యమకారుల హక్కుల సాధనకై మలిదశ తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమ సంఘం స్థాపించామని తెలిపారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సంఘం రాష్ట్ర అధ్యక్షుడు సామా అంజిరెడ్డి మలిదశ తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమ సంఘం లోగోను ఆవిష్కరించారు. ఉద్యమకారులకు న్యాయం చేయడంలో కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధిని శంకించడం లేదని, కానీ ఉద్యమకారుల హక్కుల సాధన జరిగే వరకు తాము ఉద్యమిస్తామని ఉంటామని సామా అంజిరెడ్డి తెలియజేశారు. తెలంగాణ సాంస్కృతిక శాఖ మాజీ చైర్మన్ జూలూరి గౌరీశంకర్ రచించిన మా వాటా మాకే పుస్తకాన్ని ఓఏజేఏసీ అధ్యక్షులు, బీసీ విద్యార్థి సంఘాల జేఏసీ డాక్టర్ ఎల్చెల్ దత్తాత్రేయ ఘనంగా ఆవిష్కరించారు. చట్టసభలో స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్లపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తమ వాటా నిలబెట్టుకోవాలని విజ్ఞప్తి చేశారు. జూలూరి గౌరీశంకర్ తెలంగాణ స్వరాష్ట్ర ఉద్యమానికి రచయితగా, సాహితీవేత్తగా అలుపెరగని పోరాటం చేశారన్నారు. బహుజనుల హక్కుల కోసం, బీసీల రాజకీయ ప్రాతినిధ్యం కోసం ఎన్నో పుస్తకాలు రచించారని గుర్తు చేశారు. ఈ పుస్తకాన్ని ప్రతి ఒక్క బీసీ బిడ్డ చదవాలని, ఇన్ని సంవత్సరాలుగా బీసీలకు జరుగుతున్న అన్యాయాలను తెలుసుకుని తమ హక్కుల సాధనకు పోరాటం చేయాలని పిలుపునిచ్చారు. వనస్థలిపురంలో ఆఫీసర్స్ కాలనీ, హయత్ నగర్ పలు ప్రాంతాల హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ పర్యటించారు. ఆఫీసర్స్ కాలనీ లేఅవుట్లోని కమ్యూనిటీ హాల్ కోసం ఓపెన్ స్పేస్ వదిలిన నాలుగు వందల గజాల స్థలాన్ని కబ్జా చేసి భారీ నిర్మాణం చేపడుతుండగా కాలనీ అసోసియేషన్ సభ్యులు ఫిర్యాదుతో ఈ రోజు ఏవి రంగనాథ్ పరిశీలించారు. ఈ బిల్డింగ్ కి ఇచ్చిన అనుమతులు రద్దు చేసి కూల్చివేయాలని మున్సిపల్ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఇక కమిషనర్ రంగనాథ్ అనంతరం ఆంధ్రకేసరి నగర్లోని బతుకమ్మ కుంట వద్ద అక్రమ నిర్మాణాలను, హయత్ నగర్లోని హత్తిగూడ చెరువు కబ్జాను పరిశీలించి చర్యలు తీసుకుంటామని తెలిపారు. కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో షాపూర్ నగర్ సర్కిల్లోని ఐదేళ్ల క్రితం నిర్మించిన ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ నిరసన మధ్య ప్రారంభించారు బీజేపీ నాయకులు. ప్రమాదాలు జరుగుతున్న పాదచారుల కోసం నిర్మించిన వంతెనను ప్రారంభించాలని ప్రభుత్వ అధికారులకు ఎన్నిసార్లు విన్నవించుకున్నా పట్టించుకోలేదని, ప్రజల సొమ్మును దుర్వినియోగం చేస్తున్న అధికారులు, నాయకులపై చర్యలు తీసుకోవాలని షాపూర్ నగర్ చౌరస్తాలో బీజేపీ నాయకులు ధర్నా నిర్వహించారు. పంజాగుట్ట నిమ్స్ ఆసుపత్రి ఆవరణలో నల్లపోచమ్మ దేవాలయంలో బోనాల ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. నిమ్స్ వైద్యుల సిబ్బంది ఆధ్వర్యంలో వేడుకలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. అమ్మవారికి బోనం సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రావణ మాసాన్ని పురస్కరించుకుని నిమ్స్ ఆసుపత్రిలో పోచమ్మ ఆలయంలో బోనాల వేడుకలు నిర్వహించడం సాంప్రదాయంగా కొనసాగుతుందని ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు మార్తా రమేష్ తెలియజేశారు. పోచమ్మ తల్లి దయ వల్ల నిమ్స్ వైద్యుల సిబ్బందితో పాటు వివిధ వ్యాధులతో చికిత్స నిమిత్తం వస్తున్న రోగులు, వారి బంధువులు కూడా ఆరోగ్యంగా ఉండాలని ప్రత్యేక పూజలు నిర్వహించినట్లు తెలిపారు. ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టులో ఆమోదం తెలపడంతో ఢిల్లీ నుంచి సికింద్రాబాద్ చేరుకున్న మందకృష్ణ మాదిగకు శ్రేణులు ఘన స్వాగతం పలికారు. అనంతరం సికింద్రాబాద్ నుంచి బాబు జగజ్జీవన్ రావు విగ్రహం వద్దకు భారీ ర్యాలీ నిర్వహించారు.